గత సంవత్సరం శబరిమల దర్శనానికి భక్తులు భారీ ఎత్తున తరలి వెళ్ళారు. అయితే ఆ రద్దీని నియంత్రించలేక ట్రావెన్కోర్ ప్రభుత్వం కొన్ని దర్శనానికి వచ్చేవారికి కొన్ని కీలక సూచనలు చేశారు. ఒకసారి వాళ్ళు పెట్టిన రూల్స్ ఏంటి, ప్రజెంట్ వచ్చే భక్తుల కోసం ఏంటనేది ఒకసారి చూద్దాం. అయితే శబరిమల దర్శనం స్పాట్ బుకింగ్లపై ట్రావెన్కోర్ బోర్డు కీలక నిర్ణయం. సో ఈ స్పాట్ బుకింగ్ల పైన ట్రావెన్కోర్ బోర్డు అనేది ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేంటంటే మకర విలక్కు సీజన్ నుంచి స్పాట్ బుకింగ్ రద్దు. ఈ స్పాట్ బుకింగ్స్ అనేవి మకర విలక్కు సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి రద్దు చేస్తున్నాం అన్నట్లుగా మనకి బోర్డు ప్రకటించడం జరిగింది. అలాగే ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు అధికార వెబ్సైట్లో ఆన్లైన్లో వర్చువల్ క్యూ బుకింగ్ చేసుకున్న వారికే దర్శనం. ఇప్పటి నుంచి ఆ సీజన్ నుంచి మనకు చూస్తే స్పాట్ బుకింగ్ కాకుండా వీరి వెబ్సైట్లో ఆన్లైన్లో మూడు నెలల నుంచి మనకి బుకింగ్ ఓపెన్ అవుద్ది. సో వర్చువల్గా ఎవరైతే టికెట్ బుక్ చేసుకున్న వారికి మాత్రమే మనకి దర్శనానికి అర్హులని చెప్పి మనకి ఇక్కడ ట్రావెల్ ట్రావెన్కోర్ బోర్డు ప్రకటించడం జరిగింది. అలాగే ఈ పద్ధతి ద్వారా రోజుకి ఎనభై వేల మందికి దర్శనం. సో ఇలాగా ఆన్లైన్లో బుక్ చేసుకున్న వారికి రోజుకి ఎనభై వేల మంది వరకు వీళ్ళు అనుమతించే అవకాశం ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. మూడు నెలల ముందుగానే వర్చువల్ క్యూ బుకింగ్ చేసుకోవచ్చు. వీరి వెబ్సైట్లో ఈ వర్చువల్ క్యూ బుకింగ్ అనేది మూడు నెలల ముందుగానే వాళ్ళు రిలీజ్ చేయడం జరుగుతుంది. సో అలాగే మనం ఇంతకుముందు చూసినట్లయితే కేవలం ఈ నార్మల్ బుకింగ్ అనేది మనకి పది రోజుల ముందుగానే ఉండేది. ఇంతకుముందు ఆన్లైన్ బుకింగ్ ఉండేది, అది కేవలం పది రోజుల ముందు మాత్రమే ఓపెన్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకి వర్చువల్ క్యూ బుకింగ్ అనేది కంప్లీట్గా మనకి మూడు నెలల ముందు నుంచే వీళ్ళు ఓపెన్ చేసినట్లుగా మనకి ట్రావెన్కోర్ బోర్డు ఇక్కడ ప్రకటిస్తుంది. అలాగే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో మండల పూజ సమయంలో భారీగా రద్దీ. మనందరూ తెలిసిందే, గత సంవత్సరం డిసెంబర్లో భక్తుల రద్దీ అనేది విపరీతంగా పెరిగిపోయింది. సో బోర్డు కానీ గవర్న ఈ బోర్డు కానీ గవర్నమెంట్ తరపు కానీ అసలు ఆ రద్దీని కంట్రోల్ చేయలేక మకర జ్యోతి సమయంలో లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. మనందరికీ తెలిసిందే, జనవరి జ్యోతి సమయంలో మనకి లక్షలాది మంది భక్తులు వివిధ రాష్ట్రాల నుంచి శబరిమల దర్శనానికి తరలి వస్తూ ఉంటారు. అలాగే ప్రతిరోజు లక్ష ఇరవై వేల మందికి పైగా భక్తులు వస్తున్నారని అంచనా. ఈ రద్దీ సీజన్లో మనం చూసుకున్నట్లయితే రోజుకి లక్ష ఇరవై వేల మంది భక్తులు దర్శనానికి వస్తున్నట్లుగా ట్రావెన్కోర్ బోర్డు అంచనా వేస్తుంది. అలాగే దర్శన సమయం గంట పెంచినా ఏమాత్రం తరగని రద్దీ. ఈ ఇంత రద్దీని దృష్ట్యా పెట్టుకుని దర్శన సమయం అనేది ఒక గంట వరకు పెంచారు. గంట వరకు పెంచినా కూడా ఉపయోగం లేకుండా పోయింది. ద ఆ రద్దీ అనేది ఏమాత్రం కూడా తగ్గని పరిస్థితి. అలాగే కొందరు దర్శనం చేసుకోకుండానే తిరుగు ప్రయాణం అయ్యారు. సో ఆ రద్దీని దృష్టిలో పెట్టుకుని కొంతమంది చిన్నపిల్లలు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు. సో బీభత్సంగా రద్దీ పెరగడంతో కొంతమంది అంత దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చినా కూడా వాళ్ళు దర్శనం చేసుకోకుండానే వెనక్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి కూడా వస్తూ ఉన్నది. అలాగే దేవస్థానం బోర్డుపై ఇలాగే కొంత ఈ రద్దీని నియంత్రించకపోవడం, అలాగే కొంతమంది భక్తులు వచ్చినా కూడా దర్శనం చేసుకోకుండా తిరిగి వెళ్ళకపోవడంపై సో అన్ని వైపుల నుంచి బోర్డు పైన ఈ మెయింటైన్ చేయలేకపోతున్నారు, ఈ రద్దీ అనేది తగ్గించబోతున్నారు అనేది ప్రతి ఒక్కరి నుంచి తీవ్ర తీవ్ర విమర్శలు అయితే మనకి బోర్డు మీద రావడం జరుగుతుంది. సో అందుకోసం అని చెప్పి స్పాట్ బుకింగ్లు దేవస్థానం బోర్డు రద్దు చేసింది. సో ఈ ఈ ఈ రద్దీని నియంత్రించే దశగా సో స్పాట్ బుకింగ్లు అనేది రద్దు చేసేసి వర్చువల్ మోడ్లో టికెట్స్ బుక్ చేసుకోవాల్సిందిగా మనకి ట్రావెన్కోర్ బోర్డు ఇక్కడ అధికారంగా ప్రకటన చేయడం జరుగుతుంది.